నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు sridhar nallamothu గారు ఉన్నారు. ఎప్పట్లానే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో ఆయన మన ముందుకు వచ్చారు. ఈరోజు కూడా చాలా విషయాల గురించి మనకి చాలా అవగాహన ఇస్తున్నారు. అలాగే ఈ వారం కూడా ఆయనతో కొన్ని డిఫరెంట్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. నమస్తే శ్రీధర్ గారు.
అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
ఓకే శ్రీధర్ గారు, ఒక చిన్న ఎగ్జాంపుల్ అనుకోండి దీన్ని. రీసెంట్ టైమ్స్లో నేను చాలా అబ్జర్వ్ చేసిన విషయం మిమ్మల్ని అడుగుతాను. కులాలు మతాలు ఎలా ఉంటాయంటే, సపోజ్ ఇప్పుడు నా క్యాస్ట్ వేరు మీ క్యాస్ట్ వేరు అనుకోండి. ఇక్కడ కొట్టుకు చచ్చినా బయటకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవి ఎలా ఉంటాయంటే, మనం వేరే రాష్ట్రం వెళ్ళామనుకోండి, సపోజ్ మన విజయవాడ అనుకోండి, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చేసరికి క్యాస్ట్లు చూడం, ఇక్కడ మా విజయవాడ అన్న ఫీలింగ్ చూస్తాము. ఎట్ the same time నేను హిందూ మీరు ముస్లిం అలా అనుకుందాము. సో మన ప్లేసెస్లో ఇక్కడ హైదరాబాద్లో అలా ఫీల్ అయిన టైంలో మనం ఏ అమెరికానో వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత హిందూ ముస్లిం అన్న ఫీలింగ్ ఉండదు, నీది హైదరాబాద్ నాది హైదరాబాద్ అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే ఒక మనుషులకి ఒక మైండ్ సెట్ అనేది ఒక స్టేట్ దాటితేనో ఒక కంట్రీ దాటితేనో రాదా? ఎందుకంటే ఇలాంటివి నేను పర్సనల్ లైఫ్లో చాలా మంది దగ్గర నుంచి చాలా ఎగ్జాంపుల్స్ చూశాను. బట్ కానీ ఈ లాజిక్ మాత్రం నాకు ఎప్పుడూ అర్థం అవ్వదు. దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి మీ మాటల్లో.
చాలామంది అంటూ ఉంటారు బావిలో కప్పలాంటి జీవితాలు అని చెప్పేసి అని. జస్ట్ బావిలో ఉన్నంత వరకు ఆ రెండు కప్పలు ఫైట్ చేసుకునే ఉంటాయి. కానీ ఆ బావి దాటిపోతే కనుక దేని ప్రపంచం దాన్నే ఉంటుంది. సో సింపుల్గా పల్లెటూళ్ళలో చూస్తే కనుక పల్లెటూళ్ళ స్థాయి, విలేజెస్ స్థాయి దగ్గర నుంచి వద్దాం. సో అక్కడ ఉండే మనుషులంతా వాళ్ళకి వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా తెల్లారు లేస్తే రెండో వ్యక్తి ఎలా పతనం అయిపోవాలా అని చెప్పేసి అని జస్ట్ వీళ్ళు ప్లానింగ్లు, లేకపోతే వాళ్ళు పతనం అయిపోతే వీళ్ళు శాడిజం ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ ఇద్దరు వ్యక్తులు వెళ్ళేసి హైదరాబాద్ లాంటి నగరంలో ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారనుకోండి, ఏమవుతుంది? ఫస్ట్ వీళ్ళిద్దరి గురించి మాత్రం ఆలోచించే పరిధి అంటే చాలా లోయెస్ట్, తక్కువ స్పేస్ పరంగా తక్కువ స్పేస్ విలేజ్లో, అట్ the same time అవకాశాల పరంగా తక్కువ అవకాశాలు. సో ఎప్పుడు తెల్లారి లేస్తే వీళ్ళిద్దరే కనపడతా ఉంటారు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒకళ్ళు దిల్సుఖ్నగర్లో ఉంటారు, ఇంకొకళ్ళు మియాపూర్లో ఉంటారు. అసలు ఒకళ్ళొకళ్ళు కనపడరు. ఇంకొకటి, ఒకళ్ళు ఒక జాబ్ చేస్తుంటే ఇంకొకళ్ళు జాబ్ చేస్తూ ఉంటారు. అసలు ఒకళ్ళొకళ్ళు సంబంధమే లేదు. ఎవరు ఏ కంపెనీలో చేస్తున్నా తెలియదు. సో ఇద్దరు వ్యక్తులు నేరుగా కనపడటం తగ్గిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళకి గొడవలు సమసిపోతూ ఉంటాయి.
ఓకే.
కావాలంటే కనుక ఇంకా చెప్పాలంటే ఆ ఊరికి సంబంధించిన ఏదైనా కానీ గెట్ టుగెదర్లు ప్లాన్ చేసినప్పుడు వెళ్ళేసి ఇద్దరు హ్యాపీగా భుజం మీద చేతులు వేసేసుకొని ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉంటారు. అంటే మన పరిధి అనేది విస్తరిస్తూ వెళ్తూ ఉండే కొద్దీ ఆటోమేటిక్‌గా మనిషి యొక్క సంకుచితత్వాలు, ఫ్రేమ్డ్ లైఫ్ అనేది, లైఫ్ స్టైల్ అనేది మారిపోతూ ఉంటుంది.
కానీ ఒకప్పుడు కులాలు, మతాలు అనేవి చాలా పర్టిక్యులర్‌గా ఉండేవి పల్లెటూర్లలో మీరు చెప్పినట్లుగానే. కానీ ఇప్పుడు చూస్తే పల్లెటూర్లలో అవగాహన అనేది చాలా వరకు పెరిగింది. కానీ సిటీస్‌లో కొన్ని కమ్యూనిటీస్ అనేది ఏర్పాటయ్యాయి. లైక్ అంటే అవి గేటెడ్ కమ్యూనిటీస్ అవ్వనివ్వండి, లేకపోతే ఏమైనా చిన్న చిన్న లేఅవుట్స్ అవ్వనివ్వండి. అలాంటి ప్లేసెస్‌లో ఉండే వాళ్ళందరూ జాబ్ హోల్డర్స్. అంటే యంగ్ జనరేషన్ చాలా మంది ఉన్నారు. బట్ పల్లెటూళ్ళలో లేని పట్టింపులు సిటీకొచ్చిన తర్వాత కూడా కొంతమంది ఫాలో అవుతున్నారు. కొంతమంది వచ్చేసరికి మా క్యాస్టే చాలా ఎక్కువ. కొంతమంది వచ్చేసరికి మా క్యాస్ట్ ఆఫ్ the పీపులే ఈ కమ్యూనిటీలో ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసేసి ఈ రకంగా కూడా ఫైటింగ్స్ అవుతున్నాయి. మరి దీని గురించి ఏమంటారు?
ముఖ్యంగా చెప్పాలంటే ఒక మనిషి సహజంగా చేస్తున్న థింగ్ ఏంటంటే, ఫలానా కులానికి ఈ లక్షణాలుంటాయి. ఫలానా కులం వాళ్ళు బాగా కష్టపడతారు. కొంతమంది ఈ కులం వాళ్ళు బాగా బిజినెస్ చేస్తారు. ఈ కులం వాళ్ళలో నమ్మకం ఎక్కువ. వీళ్ళని నమ్మితే కనుక ఆటోమేటిక్‌గా 100% ప్రాణం ఇస్తారని చెప్పేసి కొన్ని కులాలకి కొన్ని లక్షణాలు ఆపాదించడం. ఈ కులం వాళ్ళని అసలు నమ్మకూడదు. వాళ్ళు పైకి చాలా కబుర్లు చెబుతారు కానీ, సో వీళ్ళు అవసరం వస్తే నిలబడరు అని చెప్పేసని కులం ఆధారంగా, మనిషి ఆధారంగా కాదు, కులం ఆధారంగా కొన్ని లక్షణాలు ఆపాదించి, సో ఈ కులం వాళ్ళతో స్నేహం చేయొచ్చు, వీళ్ళతో చేయకూడదని చెప్పేసని, లేదా ఇప్పుడు నా కులాన్ని నేను వచ్చేటప్పటికి గ్లోరిఫై చేసుకోవడం కోసం, గ్లామరైజ్ చేసుకోవడం కోసం, మా కులంలో ఉన్న వాళ్ళంతా కూడా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు అయిపోయారు. ఒక యాక్టివిటీ స్టార్ట్ చేస్తే కనుక దాన్ని 100% చిత్తశుద్ధిగా చేస్తారని చెప్పేసి అని చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. సో ఇలాగ కులాలకు లక్షణాలు ఆపాదించడం ఎప్పుడైతే జరిగిందో ఆటోమేటిక్గా కులాలకు మధ్య సిటీస్లో వస్తే కనుక వనభోజనాలు పెట్టుకోవడం కానీ, ఇంకా రకరకాల గ్యాదరింగ్స్, ఒక అపార్ట్మెంట్ కమ్యూనిటీలు ఉంటే కనుక కేవలం వాళ్ళు మాత్రమే కలిసి తిరగటం ఇలా జరుగుతూ ఉంటుంది. సో సింపుల్గా ఇది ఎక్కడ బ్రేక్ అయ్యిద్ది? ఒక అపార్ట్మెంట్లోనే ఒక 10 మంది ఒక కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారనుకోండి. మన కులము అని చెప్పేసి వీళ్ళు అనుకున్నంతకాలం మన కులంలో చాలా గొప్పలు వీళ్ళు ఫీల్ అవుతారు కదా. ఈ 10 మందిలో ఒక వ్యక్తి మోసపూరిత స్వభావం కలిగి ఉన్నాడు అనుకోండి, స్వార్థపరుడు అనుకోండి, మిగతా 9 మందిని అతను ముంచేశాడు అనుకోండి, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ రకరకాలుగా. ఇప్పుడు ఆటోమేటిక్గా అదే కులంలో ఉన్న వ్యక్తి ఈ లక్షణం కలిగి ఉన్నప్పుడు అంతకంటే మెరుగైన లక్షణం కలిగి ఉన్న వేరే కులంలో ఉన్న వ్యక్తి అదే కమ్యూనిటీలో ఉంటే కనుక అతను మంచోడు, అతను నమ్మకుండా ఇతను నమ్మామని చెప్పేసి అని వీళ్ళు బాధపడటం మొదలు పెడతారు. అంటే కులాలను బట్టి మనిషి లక్షణాలు రావు. వాళ్ళు పెరిగిన విధానాన్ని బట్టి వాళ్ళ యొక్క కోర్ వాల్యూస్ అంటాం. కోర్ వాల్యూస్ అంటే కనుక డిసిప్లిన్గా ఉండాలి, నీతిబద్ధంగా ఉండాలి, వేరే వాళ్ళకే హాని చేకూర్చకూడదు, ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు, వేరే సోల్ని కష్టపెట్టకూడదు. ఇలాగ కొన్ని కొన్నిటిని చిన్నప్పటి నుంచి పేరెంట్స్ చెప్పి వీళ్ళు నేను ఇలాగే బతకాలని చెప్పేసి అని డిసైడ్ చేసుకొని అలా బతుకుతూ వచ్చేదంతా కోర్ వాల్యూస్. కోర్ వాల్యూస్ని బట్టి మనిషి ప్రవర్తన ఉంటుంది కానీ కులాలని మతాలను బట్టి ఉండదు.
ఓకే.
సో కులాలని మతాలను బట్టి సపరేషన్ జరుగుతుందంటే అది రాజకీయాల కోసం కావచ్చు. వన్ మోర్ థింగ్ ఏం జరుగుతుందంటే కొంతమంది కొన్ని కులాల్లో అసలు కష్టపడరు. సింపుల్‌గా వచ్చేటప్పటికి ఎలాంటి కష్టపడి ఒక మంచి జాబ్ సంపాదించుకోవటమో, లేకపోతే గాని ఇలాంటిదేమీ లేకుండా నా కులం గొప్పదని పేరు చెప్పుకొని బతుకుతూ ఉంటారు.
చాలా మందికి ఉంది అలాంటి అలవాటు.
సో, ఇప్పుడు విషయం ఏంటి? ఆ కులం నేను ఈ కులంలో ఉన్నాను కాబట్టి నేను గొప్పవాడిని అంటారు కానీ అసలు నువ్వేంటి? నువ్వేం చేస్తున్నావు? ఏం సంపాదిస్తున్నావు? ఈ సొసైటీకి నువ్వేమన్నా మేలు చేస్తున్నావా? లేకపోతే నీ కుటుంబానికి గాని, లేకపోతే నీ బంధువులు గాని ఏమన్నా మేలు చేస్తున్నావా? అంటే గనక చేసే పని ఏది ఉండదు. ఖాళీగా కూర్చోవటం తప్పించి. సో, అలాంటి వాళ్ళ వలన ఆ కులానికి వచ్చే ఉపయోగం ఏంటి? సో, సింపుల్‌గా చెప్పాలంటే కులం అనే పేరు చెప్పుకొని, నేను ఫలానా కులంలో ఉన్నాను కాబట్టి నేను గొప్పవాడిని అని అతను భ్రమిస్తున్నాడు. వాస్తవంగా అతను గొప్పవాడు కాదు. గొప్పవాడు ఎప్పుడవుతాడు? అతని టాలెంట్ చూపించుకున్న రోజు గొప్పవాడవుతాడు. సో, కులాలు లాంటివేంటంటే ఒక మనిషి నేను సేఫ్‌గా ఉన్నాను, నేను మంచి పొజిషన్‌లో ఉన్నానని చెప్పేసని ఒక భ్రమ కలిగించడం కోసం ఉన్నాయి తప్పించి, ఎదిగిన వ్యక్తికి, కష్టపడే వ్యక్తికి కులాలతో సంబంధం లేదు.
ఓకే. సో, దేనికి కూడా కులం అనేది ఎప్పుడూ అడ్డు కాదు. మనిషి ఎదగాలి అన్నా అంటే మనుషుల్లో కలవాలి అన్నా గానీ, ఈ కులం అనే భ్రమ నుంచి మాత్రం పక్కకు వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటివి చాలా సాధ్యమవుతాయంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని బిజినెస్ అవార్డ్స్ ఇలాంటివి తీసుకోండి. ఇంటర్నేషనల్‌గా బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరిని అవార్డ్ ఫంక్షన్స్ అవి చూసుకుంటే, అక్కడ వచ్చి ఎన్నో పెద్ద పెద్ద కంపెనీస్ ఇంటర్నేషనల్‌గా వచ్చేటప్పటికి ఎంఎన్‌సీస్, మల్టీనేషనల్ కంపెనీస్ పెట్టిన లెజెండరీ పీపుల్‌ని తీసుకుంటే గనక, వాళ్ళలో ఏ కులం వాళ్ళు ఉన్నారని చెప్పేసని ఒక్కొక్కళ్ళు ఒక్కో కులానికి సంబంధించి ఉండవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కో మతానికి సంబంధించి ఉండొచ్చు. ఒక్కో దేశానికి సంబంధించి ఉండొచ్చు. సో, సక్సెస్ అయ్యే వాళ్ళంతా ఒక కులం తప్పించి, ఫలానా కులంలో ఉన్న వాళ్ళే సక్సెస్ అయ్యారని చెప్పేసి అంటే గనక అది జస్ట్ మన మూర్ఖత్వం మాత్రమే.
Well said sir. చాలా బాగుంది. అంటే చాలా మంది కొంతమంది తక్కువ కులాలైతే వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడానికి కొంచెం ఆలోచించే ఈ రోజుల్లో, బట్ వన్స్ సక్సెస్ అయిన తర్వాత ఆ ఊర్లో ఎంత పెద్ద క్యాస్ట్ వాళ్ళైనా మా ఊరు వాడు అని చెప్పుకుంటూ ఉంటారు. సో, అలాంటివి మీరు చెప్పిన మాటలు చాలా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. Anyways, thank you sir.
Welcome అండి.